హాయ్ ఫ్రెండ్స్, నేను మీ వెంకటేశ్వర రెడ్డి. మరి ఈ వీడియోలో ఏపీ TET ప్రిపేర్ అయ్యేటువంటి ఆస్పిరెంట్స్ ను బేస్ చేసుకొని, ఫ్రెండ్స్ మన ఛానల్ TET DSCకి సంబంధించింది కాబట్టి ఇంకా ఎవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోగలరు. వీడియోకు చిన్న లైక్ ఇవ్వండి. మన ఎంవీఆర్ ఫ్రీ వాట్సాప్ గ్రూప్ లో జాయిన్ కావాలి అనుకుంటే ఈ వీడియోలో మీకు డిస్క్రిప్షన్ లో ఫ్రీ వాట్సాప్ గ్రూప్ లింక్ ఇచ్చాను, జాయిన్ కాగలరు. మరి మెయిన్ కంటెంట్లోకి వెళ్తే, మరి TET ప్రిపేర్ అయ్యేటువంటి ఆస్పిరెంట్స్ ను బేస్ చేసుకొని ఇంకా కేవలము ట్వంటీ ఫైవ్ డేస్ సమయం మాత్రమే ఉంది. మరి ఈ ట్వంటీ ఫైవ్ డేస్ సమయాన్ని మనం ఏ విధంగా వినియోగించుకోవాలి? ఇప్పుడు కరెక్ట్ గా ప్రణాళిక మీరు పర్ఫెక్ట్ గా ఫాలో అయితే హండ్రెడ్ పర్సెంట్ TET లో మీరు మంచి స్కోర్ అయితే గెయిన్ చేయగలరు. మరి ఇలా TET లో మంచి స్కోర్ గెయిన్ చేయాలి అంటే మీరు ఏం చేయాలి అంటే, TET సిలబస్ ఏదైతే ఉంటుందో ఆల్రెడీ మీరు ప్రిపరేషన్ కొనసాగిస్తూ ఉంటారు కాబట్టి ఆల్రెడీ ప్రిపరేషన్ అయిపోయిన వారికి కానివ్వండి, లేదా ఇంకా ప్రిపరేషన్ కొనసాగించే వారికి కానివ్వండి, బాగా యూజ్ అవుతుంది. మరి ఆ TET సిలబస్ ఏదైతే ఉంటుందో ఆ TET సిలబస్ ని మొత్తము థర్టీ పార్ట్స్ గా డివైడ్ చేసుకోండి. మొత్తము థర్టీ పార్ట్స్ గా మనమైతే థర్టీ పార్ట్స్ గా డివైడ్ చేస్తూ గ్రాండ్ టెస్ట్లు కండక్ట్ చేస్తున్నాం ఫ్రెండ్స్. మీకు ఎలా డివైడ్ చేసుకోవాలో కూడా చెప్తాం, ఒక చిన్న విషయం బేస్ చేసుకొని. మరి ఫస్ట్ మనము TET ను బేస్ చేసుకొని మొత్తం సిలబస్ ని థర్టీ పార్ట్స్ గా డివైడ్ చేసి మనం గ్రాండ్ టెస్ట్లు కండక్ట్ చేస్తున్నాం. అదే విధంగా ఈ థర్టీ గ్రాండ్ టెస్ట్ లోనే మీకు సోమవారం నుంచి శనివారం వరకు అంటే ప్రతిరోజు షెడ్యూల్ ఉంటుంది, ప్రతిరోజు షెడ్యూల్ ఉంటుంది. ఆ షెడ్యూల్ బేస్ చేసుకొని ఎగ్జామ్స్ కూడా ఉంటాయి. అంటే ఇక్కడ ఓవరాల్ గా థర్టీ గ్రాండ్ టెస్ట్లు కండక్ట్ చేస్తున్నాం. మరి ఈ థర్టీ గ్రాండ్ టెస్ట్ లోనే సోమవారం నుంచి శనివారం ఏదైతే సిలబస్ జరుగుతుందో మళ్ళీ ఆ మొత్తం సిలబస్ బేస్ చేసుకొని కూడా సూపర్ ఎగ్జామ్ కూడా మనము ప్రతి సండే కండక్ట్ చేయడం అయితే జరుగుతుంది. ఇలా మరి ఈ థర్టీ గ్రాండ్ టెస్ట్ మనము మీరు ఫాలో కావాలి అనుకుంటే, మొత్తము థర్టీ గ్రాండ్ టెస్ట్లు మీరు ఫాలో కావాలి అనుకుంటే ఈ రోజు నుంచి కొత్త బ్యాచ్ స్టార్ట్ చేసాము. సిక్స్ అనగా ఈ రోజే ఫ్రెండ్స్, మరి ఈ రోజే షెడ్యూల్ ఇస్తున్నాము. ఈవినింగ్ అయితే షెడ్యూల్ ఇవ్వడం అయితే జరుగుతుంది. సో ఎవరైనా మన thirty grand test schedule follow కావాలి అనుకుంటే మీకు హండ్రెడ్ పర్సెంట్ సిలబస్ బేస్ చేసుకొని మీకు ముందు రోజే షెడ్యూల్ ఇస్తూ ఎగ్జామ్ కండక్ట్ చేయడం అయితే జరుగుతుంది. ఈ అవకాశాన్ని మిస్ చేసుకోవద్దు. థర్టీ గ్రాండ్ టెస్ట్లు కేవలము త్రీ హండ్రెడ్ రూపీస్ కి మాత్రమే ఇస్తున్నాం ఫ్రెండ్స్. ఈ రోజు ఇది ఒక మంచి అవకాశము, ఈ అవకాశాన్ని అయితే మిస్ చేసుకోవద్దు. విల్లింగ్ ఉన్న వాళ్ళు స్క్రీన్ మీద కనిపించేటువంటి నా నెంబర్ కి ఇంట్రెస్టెడ్ అని మెసేజ్ చేయగలరు. Eight three four one nine four nine two seven two నా వాట్సాప్ నెంబర్ సేవ్ చేసుకోండి. Eight three four one eight three four one nine four nine two seven two. మరి థర్టీ గ్రాండ్ టెస్ట్ ఎవరైనా రాయాలి అనుకుంటే నా వాట్సాప్ నెంబర్కి ఇంట్రెస్టెడ్ అని మెసేజ్ చేస్తే మీకు దానికి సంబంధించినటువంటి డీటెయిల్స్ షేర్ చేయడం అయితే జరుగుతుంది. ఈ అవకాశాన్ని మాత్రము మిస్ చేసుకోవద్దు. ఈ సమయంలో మీరు చేయాల్సినటువంటి పని ఎక్కువగా మోడల్ పేపర్స్ ప్రాక్టీస్ చేయాలి. I mean grand test రాస్తేనే మీకు చాలా యూజ్ అవుతుంది. సో నా నెంబర్ మాత్రము సేవ్ చేసుకోండి. మీరు ఏ విధంగా థర్టీ పార్ట్స్ గా డివైడ్ చేసుకోవాలి, మరి ఇప్పుడు ఎగ్జామ్స్ రాయడం వల్ల ఇంపార్టెన్స్ ఏంటి అని మనం ఒక్కసారి అబ్జర్వ్ చేస్తే, మేము ప్రీవియస్ ప్రీవియస్ మన డిఎస్సి అదే TET DSC prepare అయ్యేటువంటి ఆస్పిరెంట్స్ ని బేస్ చేసుకొని మేము చాలా వరకు అబ్జర్వ్ చేస్తూ ఉంటాం. I mean వాళ్ళు ఎగ్జామ్స్ రాస్తూ ఎలా రాస్తున్నారు అని. చాలా మంది ఆస్పిరెంట్స్ మంచి స్కోరే చేస్తూ ఉంటారు, బట్ కొన్ని బిట్స్ తెలిసి కూడా తప్పు చేస్తూ ఉంటారు. అంటే చిన్న బిట్ తెలిసి కూడా తప్పు చేస్తూ ఉంటారు. సో అది అలా తప్పు చేస్తున్నారు, దాన్ని ఎలా సరి చేసుకోవాలి అంటే మీరు ముందు ఎగ్జామ్స్ రాస్తేనే మీరు ముందు ఎగ్జామ్స్ రాస్తేనే ఏదైనా మనము ఆ ఎగ్జామ్ రాసినప్పుడు తెలిసిన బిట్ కూడా తప్పు చేసాము అనుకోండి, అరే నేను తెలిసిన బిట్లు కూడా తప్పు చేస్తున్నాను, next time I mean main ఎగ్జామ్లో ఇలా తెలిసిన బిట్లు తప్పు చేయకుండా ఉండాలి అంటే నేను చాలా జాగ్రత్తగా ఎగ్జామ్స్ రాయాలి, సో యాక్టివ్గా ఉండాలి. సో తెలిసిన బిట్లు నేను ఎక్కువగా మిస్టేక్స్ చేస్తున్నాను, అవి నెక్స్ట్ సారి నేను రిపీట్ చేసుకో రిపీట్ చేసుకోకూడదు, మరి అవి రిపీట్ చేసుకుంటే నేను చాలా నష్టపోతాను అనేటువంటి ఒక అవగాహన ఎప్పుడు ఏర్పడుతుంది అంటే మీరు ఎగ్జామ్స్ రాస్తేనే తెలుస్తుంది. ఎగ్జామ్స్ రాయకపోవడం వల్ల చాలా మంది ఆస్పిరెంట్స్ మెయిన్ గా నష్టపోయేది ఇక్కడే. అంటే తెలిసిన బిట్లు కూడా తప్పు చేస్తూ ఉంటారు, వాటిని రియలైజ్ కావాలి, నేను తప్పు తెలిసిన బిట్లు కూడా నేను తప్పు చేస్తున్నాను అనేటువంటి రియలైజ్ మీకు ఎప్పుడు వస్తుంది అంటే ఎగ్జామ్స్ రాస్తేనే వస్తుంది. సో ఈ అవకాశాన్ని అయితే మిస్ చేసుకోవద్దు. మరి థర్టీ పార్ట్స్ ఏ విధంగా డివైడ్ చేసుకోవాలి? ఒక సబ్జెక్టే ఫాలో కావాలంటే లేదు. మీకు TET సిలబస్ ఏదైతే ఉంటుందో తెలుగు తెలుగు మెథడ్స్ కానీ, ఇంగ్లీషు ఇంగ్లీష్ మెథడ్స్ కానీ, సైకాలజీ పెడగాజీ ఐసీటీ కానివ్వండి, ఈవీఎస్ సైన్స్ సోషల్ మెథడ్స్ కానివ్వండి, మ్యాథ్స్ మ్యాథ్స్ మెథడ్స్ కానివ్వండి. ఫస్ట్ TET పరంగా చెప్తున్నా, మనం ఇక్కడ గ్రాండ్ టెస్ట్ కూడా టెట్ను బేస్ చేసుకొని ఇస్తున్నాం. ఈ ఐదు సబ్జెక్ట్స్ బేస్ చేసుకొని ఒక్కో subject thirty marks, twenty four content, six methods. So five subjects thirty, thirty five one fifty marks అందరికీ తెలిసిందే. ఈ ఫైవ్ సబ్జెక్ట్స్ ని బేస్ చేసుకొని మీకు రోజు ఎంతవరకు అయితే మనం ఒక రోజులో ప్రిపరేషన్ కొనసాగించగలమో ఆ కొనసాగించేటువంటి సబ్జెక్ట్స్ ని బేస్ చేసుకొని మీరు క్లియర్ గా ఆ సిలబస్ రాసుకొని క్లియర్ గా సిలబస్ రాసుకొని మనమైతే పేమెంట్ వాళ్ళకైతే క్లియర్ గా షెడ్యూల్ ఇస్తున్నాము. ఇన్ కేస్ మీరు జాయిన్ కాకపోతే జాయిన్ కాకపోతే మీరు ఏ రోజు ఏ సిలబస్ చదవాలి అనేటువంటిది ఒక twenty to twenty five days మీరు క్లియర్ గా వేసుకొని వేసుకొని ఆ రోజు ఆ సిలబస్ కంప్లీట్ గా కంప్లీట్ చేయాలి. మళ్ళీ అంతవరకు ఒక వన్ వీక్ వరకు మీరు ఏం చదివారో దాన్ని మళ్ళీ రివిజన్ చేసిన దానికి మళ్ళీ ఒక షెడ్యూల్ వేసుకొని మీరు ఒక షెడ్యూల్ ప్రకారం ప్రిపేర్ అయితేనే మీరు మంచి స్కోర్ సాధించగలరు. మంచి స్కోర్ సాధించాలి అంటే అంత ఈజీ అయితే కాదు. ఇప్పుడు వన్ ట్వంటీ కూడా చాలా తక్కువే అని చెప్పొచ్చు. వన్ థర్టీ కూడా వన్ థర్టీ వన్ ఫార్టీలో మీరు స్కోర్ రీచ్ కావాలి. వన్ థర్టీలో రీచ్ అయితేనే మీరు డిఎస్సిలో హండ్రెడ్ పర్సెంట్ హోప్స్ పెట్టుకోవడానికి అయితే అవకాశం అయితే ఉంటుంది. సో ఇంకా వన్ మంత్ సమయం ఉంది కాబట్టి ఈ వన్ మంత్ సమయాన్ని మాత్రం మీరు అశ్రద్ధ అయితే చేయవద్దు. మీరు ఇప్పటి నుంచైనా నెగిటివ్ ఆలోచనలు మానేసి సోషల్ నెట్వర్క్స్ కు దూరంగా ఉంటూ మీ ప్రిపరేషన్ పక్కా కొనసాగిస్తే టెట్లో వన్ థర్టీ ప్లస్ తెచ్చుకోవడం పెద్ద కష్టమైతే కాదు.
అంతకుముందు TETలో one thirty, one forty, one forty five తెచ్చుకున్న వాళ్ళు ఎక్కడి నుంచో వచ్చిన వాళ్ళు కాదు, మీలాగానే ప్రిపేర్ అవుతూ ఆ స్కోర్ తెచ్చుకున్న వాళ్ళే. కాబట్టి మీరు కూడా అదే ప్రిపరేషన్లో కొనసాగిస్తే మీరు కూడా one thirty, one thirty five, one forty, one forty five తెచ్చుకోవడం కూడా పెద్ద కష్టమైతే కాదు. బట్ సమయాన్ని మీరు ఏ విధంగా యూటిలైజ్ చేసుకుంటున్నారు, ఉన్నటువంటి సమయాన్ని మీరు కరెక్ట్గా ఎలా వినియోగించుకుంటున్నారు అనేది క్వశ్చన్ మార్క్ వేసుకుంటే ఆన్సర్ మీ దగ్గరే ఉంటుంది. మీరు పర్ఫెక్ట్గా సమయాన్ని కరెక్ట్గా సద్వినియోగం చేసుకోండి. హండ్రెడ్ పర్సెంట్ కూడా మీరు కూడా సక్సెస్ సాధించగలరు. మరి ఈ రోజు అనగా సిక్స్త్ సెప్టెంబర్ గ్రాండ్ టెస్ట్ల బ్యాచ్ స్టార్ట్ చేశాము. ఎవరైనా జాయిన్ కావాలి అనుకుంటే మాత్రము స్క్రీన్ మీద కనిపించేటువంటి నా వాట్సాప్ నెంబర్కి ఇంట్రెస్టెడ్ అని మెసేజ్ చేయండి. గ్రాండ్ టెస్ట్ రాస్తేనే మీరు పక్కాగా అయితే సక్సెస్ సాధించగలరు. ఈ అవకాశాన్ని మిస్ చేసుకోవద్దు. అది కూడా చాలా తక్కువ అమౌంట్కి ఇస్తున్నాము, చాలా చాలా తక్కువ అమౌంట్కి. So thirty exams thirty days ఉంది, ఇంకా థర్టీ డేస్ కూడా లేదు మనకి, ఇంకా twenty eight days. In case third నుంచి ఎగ్జామ్స్ అంటే మీరు థర్డ్ డే కాకపోతే ఒక ఫిఫ్త్ సిక్స్త్ అలా పడింది అనుకోండి, మీకు ఇంకా ఎగ్జాక్ట్గా థర్టీ డేస్ సమయం ఉంటుంది. కాబట్టి థర్టీ డేస్ సమయము, థర్టీ గ్రాండ్ టెస్ట్లు, త్రీ హండ్రెడ్ రూపీస్ మాత్రమే. ఇంత బెస్ట్ అవకాశాన్ని మాత్రం మీరు మిస్ చేసుకోవద్దు. ఇప్పుడే నా వాట్సాప్ నెంబర్కి ఇంట్రెస్టెడ్ అని మెసేజ్ చేయండి. ఆల్రెడీ చాలా బ్యాచెస్ రన్ అవుతున్నాయి. రేపటి నుంచి మరో కొత్త బ్యాచ్, ఈ రోజు నుంచి మరో కొత్త బ్యాచ్ స్టార్ట్ చేయడం అయితే జరిగింది. Wish you all the best. Thank you.